అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. 3. ఖురాన్లో జిహాద్ ఇస్లాం అనుయాయులకు ఆదేశించబడిన విషయం ఏమిటంటే, ప్రజలను దైవం వైపునకు పిలిచే సందేశ కార్యంలో వారు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తమ సంపూర్ణ సహాయాన్ని సంపూర్ణ త్యాగంతో అందించాలి అనేది. దైవ మార్గంలో జిహాద్ అంటే అర్థం ప్రవక్త వారి సందేశ కార్యమే తప్ప యుద్ధం ఎంతమాత్రం కాదు. ఏ విధంగానైతే అరబీ భాషలో ఈ జిహాద్ లేక దాని పర్యాయ పదాలు ప్రయోగించబడ్డాయో అదే విధంగా ఖురాన్లో కూడా ప్రయోగించబడ్డాయి. అంటే ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి అత్యంత తీవ్ర కృషి చేయటం అని అర్థం. జిహాద్ అనే ఈ పదం ఖురాన్లో కేవలం 4 సార్లు మాత్రమే ఉపయోగించబడింది. అది కూడా తీవ్రమైన కృషి అనే అర్థంలో ప్రయోగించబడిందే తప్ప ప్రత్యేకంగా యుద్ధం మరియు పోరాటం అనే అర్థంలో మాత్రం కాదు. ఈ విషయంలో ఖురాన్ మొదటి వాక్యం యొక్క అనువాదం ఈ విధంగా ఉంది. ప్రవక్త ఇలా చెప్పు, ఒకవేళ మీ తండ్రులు, మీ కుమారులు, మీ సోదరులు, మీ భార్యలు, మీ బంధువులు, మీ ఆప్తులు, మీరు సంపాదించిన ఆస్తిపాస్తులు మందగిస్తాయేమో అని మీరు భయపడే మీ వ్యాపారాలు, మీరు ఇష్టపడే మీ గృహాలు అల్లాహ కంటే, ఆయన ప్రవక్త కంటే, ఆయన మార్గంలో శ్రమించటం, జిహాద్ చేయటం కంటే మీకు గనుక ఎక్కువ ప్రియతరమైతే అల్లాహ తన తీర్పును మీ ముందుకు తీసుకువచ్చే వరకు నిరీక్షించండి. అల్లాహ దోషులకు మార్గం చూపడు. 9వ సూరా 24వ ఆయత్. ఈ వాక్యంలో ముస్లింలకు త్యాగం యొక్క అంచుల వరకు కూడా వెళ్ళి దైవ సందేశ కార్యంలో దైవ ప్రవక్తకు సహాయపడమని ఆదేశించడం జరిగింది. ఈ మార్గంలో తమ వ్యక్తిగత లాభాలు కోల్పోయిన, ధన వ్యాపారాలలో నష్టం సంభవించిన, శారీరక బాధలను భరించవలసి వచ్చిన ఏదైనా సరే ఈ సందేశ కార్యంలో ప్రవక్త వారికి సహాయకులుగానే ఉండాలి. ఈ వాక్యంలో దైవ మార్గంలో జిహాద్ అనే పదము వాస్తవంగా ప్రవక్త సైద్ధాంతిక యజ్ఞము కొరకు చెప్పబడిందే గాని సైనిక యజ్ఞము గురించి కాదు. ఇక ఖురాన్లోని మరో అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడింది. మీరు తిరస్కారుల మాట వినకండి, వారితో ఖురాన్ ఆధారంగా మహత్తరమైన పోరాటం జిహాద్ చేయండి.
25వ సూరా 52వ ఆయత్ అని ఈ వాక్యంలో జిహాద్ అంటే సైద్ధాంతికపరమైన జిహాద్ పోరాటం అని చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఎందుకంటే ఖురాన్లో జిహాద్ చేయడం అంటే సైద్ధాంతికపరమైన కృషి తప్ప మరో అర్థం ఉండదు కాబట్టి. జిహాద్ అనే ఇదే పదం ఖురాన్లో మూడవసారి ఈ విధంగా ప్రయోగించబడింది. ఒకవేళ మీరు నా మార్గంలో జిహాద్ చేయడానికి శ్రమించటానికి మరియు నా ప్రసన్నతను పొందటానికి బయలుదేరినట్లయితే, 60వ సూరా 1వ ఆయత్. ఈ వాక్యం మక్కా విజయానికి కొంత ముందుగానే అవతరించింది. మదీనా నుండి మక్కాకు బయలుదేరింది యుద్ధం చేయటానికి కాదు, వాస్తవానికి అది ఒక శాంతియుత ప్రదర్శన మాత్రమే. ఈ సందర్భంగా ఒక ముస్లిం వ్యక్తి నోటితో ఈ రోజు యుద్ధం చేయవలసిన రోజు అనే పదాలు వెలువడ్డాయి. అది విన్న వెంటనే ప్రవక్త వారు కాదు, ఈ రోజు శాంతి నెలకొనే రోజు అని అతనిని వారించారు. ఇక నాలుగోసారి జిహాద్ అనే ఈ పదం ఈ విధంగా ఖురాన్లో వచ్చింది. దైవ మార్గంలో జిహాద్ సాధన చేయండి, జిహాద్ సాధన చేయవలసిన విధంగా. 22వ సూరా 78వ ఆయత్. ఈ వాక్యంలో జిహాద్ అనగా సైద్ధాంతిక జిహాద్. ఈ వాస్తవం దాని సందర్భాన్ని బట్టే చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. 3. ఖురాన్లో జిహాద్ ఇస్లాం అనుయాయులకు ఆదేశించబడిన విషయం ఏమిటంటే, ప్రజలను దైవం వైపునకు పిలిచే సందేశ కార్యంలో వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తమ సంపూర్ణ సహాయాన్ని సంపూర్ణ త్యాగంతో అందించాలి అనేది. దైవ మార్గంలో జిహాద్ అంటే అర్థం ప్రవక్త వారి సందేశ కార్యమే తప్ప యుద్ధం ఎంతమాత్రం కాదు. ఏ విధంగానైతే అరబీ భాషలో ఈ జిహాద్ లేక దాని పర్యాయ పదాలు ప్రయోగించబడ్డాయో అదే విధంగా ఖురాన్లో కూడా ప్రయోగించబడ్డాయి. అంటే ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి అత్యంత తీవ్ర కృషి చేయటం అని అర్థం. జిహాద్ అనే ఈ పదం ఖురాన్లో కేవలం 4 సార్లు మాత్రమే ఉపయోగించబడింది. అది కూడా తీవ్రమైన కృషి అనే అర్థంలో ప్రయోగించబడిందే తప్ప ప్రత్యేకంగా యుద్ధం మరియు పోరాటం అనే అర్థంలో మాత్రం కాదు. ఈ విషయంలో ఖురాన్ మొదటి వాక్యం యొక్క అనువాదం ఈ విధంగా ఉంది. ప్రవక్త ఇలా చెప్పు, ఒకవేళ మీ తండ్రులు, మీ కుమారులు, మీ సోదరులు, మీ భార్యలు, మీ బంధువులు, మీ ఆప్తులు, మీరు సంపాదించిన ఆస్తిపాస్తులు మందగిస్తాయేమో అని మీరు భయపడే మీ వ్యాపారాలు, మీరు ఇష్టపడే మీ గృహాలు అల్లాహ కంటే, ఆయన ప్రవక్త కంటే, ఆయన మార్గంలో శ్రమించటం, జిహాద్ చేయటం కంటే మీకు గనుక ఎక్కువ ప్రియతరమైతే.